కలిసారు సార్.
ఇవాళ Ibomma కేసులో సైబర్ క్రైమ్స్ వాళ్ళు ఐదు రోజుల పోలీస్ కస్టడీ తర్వాత రవిని కోర్టు ముందర ప్రొడ్యూస్ చేసినారు. జడ్జి గారు ఇమ్మంది రవిని మళ్ళీ జ్యుడిషియల్ కస్టడీకి చంచల్గూడ జైలుకి పంపించడం జరిగింది. మా బెయిల్ అప్లికేషన్ ఏదైతే మేము ఫైల్ చేసినామో అది పీపీఆర్ కౌంటర్ వేయలేదు కాబట్టి రేపు అంటే ఇరవై ఐదో తారీఖుకి కౌంటర్ అండ్ హీరింగ్కి రేపు వేసినారు. తనని ఇరవై ఎనిమిదో తారీఖుకి మళ్ళీ ప్రొడ్యూస్ చేయమని ఆర్డర్ ఇచ్చినారు.
అంటే మిగతా కేసులకు సంబంధించి పీటీ వారెంట్ వేసినట్టు కూడా తెలుస్తుంది. ఆ పీటీ వారెంట్కి సంబంధించి కోర్టు ఏం చెప్పింది ఇంతకీ?
పీటీ వారెంట్స్ ఇంకా వేయలేదండి. మాకు మాత్రం ఒక్క కేసులో నోటీస్ ఇచ్చినారు, ఒక్క కేసులో తీసుకుంటున్నామని. మేము కోర్టు వారికి కోర్టు వారికి దృష్టికి తీసుకొచ్చినాము. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నాలుగు కేసులున్నా కూడా ఒకటే కేసులో అరెస్ట్ చేసి ఒకటే కేసులో పీటీ వారెంట్ వేసినారు. మిగతా అన్నింటిలో కూడా డీమ్డ్ కస్టడీ తీసుకోవాలని మేము కోర్టు వారిని కోరినాము. కోర్టు వారు దాన్ని పరిగణలోకి తీసుకుంటాను.
కాపీరైట్ యాక్ట్ కాకుండా ఇంకా ఏ ఏ కేసులు నమోదు చేశారు? ఏ కేసులు నమోదు?
అన్ని కేసెస్ అన్ని కేసులలో అన్ని క్రైమ్స్లలో ఐదు క్రైమ్స్లలో కాపీరైట్ యాక్ట్, బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత దాని కింద and cinematography act and I T act provisions కింద బుక్ చేసినారు.
ఈ విదేశీ
అంటే
ఫారినర్స్ యాక్ట్ ఫోర్జరీ
ఫారినర్స్ యాక్ట్
లేదండి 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 ఆయన ఒరిజినల్లీ ఇండియన్ సిటిజన్.
కేసు నమోదు చేశారు.
ఇప్పుడు ఆయనకు సిటిజన్షిప్ లేదు కానీ ఆయన స్టిల్ he holds ఇది ఓసీఐ కార్డు ఉంది.
ఓసే కాదు.
He does not need any visa to come to India. O C I card ఉన్నంత కాలం తను ఇండియాకి రావచ్చు, వెళ్ళొచ్చు.
Ibomma రవి మీకు ఏం చెప్పిండు మీరు మాట్లాడినప్పుడు?
అంటే మొన్న
అది మా క్లయింట్కి అడ్వకేట్ మధ్యలో ఉన్న ఇన్ఫర్మేషన్ we cannot reveal అండి, సారీ.
యా,
అంటే కస్టడీలో ఏమైనా ఇబ్బంది పెట్టినారా?
లేదేం పెట్టలేదండి.
లేదండి లేదు ఫైవ్ డేస్ కస్టడీ అయింది. కస్టడీలో ఆయన కన్ఫెషన్ రికార్డ్ చేసినారు, అది కోర్టుకి సబ్మిట్ చేసినారు.
ఇంకోటి ఏంటంటే అదేంటంటే నా ముంగట ఇంటరాగేషన్ అయింది అది.
ఇది ఫైవ్ డేస్
ఏడు
నేనున్నా,
వాళ్ళ ఆన్ రికార్డ్ కౌన్సిల్ బాలగోపేంద్రనాథ్ గారు.
నా శ్రీనాథ్ ఇంకా బాలగోపేంద్ర మేము ఇద్దరం కలిసి
మరి ఎందుకు అరెస్ట్ చేసిన?
కస్టడీకి ఏం సహకరించలే అని చెప్పారు.
చేసినాం. ఎవరు అది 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 ఉద్దేశం ఏంటంటే వాళ్ళు పోలీస్ కస్టడీలో వాళ్ళు ఏమీ ఇబ్బంది పెట్టలేదు.
అది అబద్ధం అండి, అది ఇబ్బంది పెట్టలేదు.
They have seen him like very good.
అంటే మీరు బెయిల్ వేయడం జరిగింది.
వారెంట్ గురించి ఏమన్నా ఇంకా
బెయిల్ పైన కూడా కోర్టు కౌంటర్ వాళ్ళని దాఖలు చేయమంటుంది. అయితే ఎప్పుడు కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి
రేపు రేపు రేపటికి వేసినారు. రేపు కౌంటర్ అండ్ హియరింగ్కి రేపు రేపు most probably after lunch police వారు పీపీ గారికి కౌంటర్ ఇస్తే జడ్జి గారి ముందర ఆర్గ్యుమెంట్స్ ఉంటారు.
ఉమ్. మొత్తం ఎన్ని కేసులు నమోదు చేసినట్టు మీకు తెలిసింది ఇప్పటివరకు?
ఇప్పటి వరకు అయితే ఐదు కేసులు రిజిస్టర్ చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
పీటీ వారెంట్ అయితే వేయలేదంటారు.
ఒక్క ఒక్క కేసులో వేశారు, ఇంకా నాలుగిట్లో వేయలేదు. Crime number three forty seven of twenty
ఒక్క దాంట్లోనే ఉంది పీటీ వారెంట్.
ఒక దాంట్లోనే ఉంది.
ఒక్క దాంట్లో వేశారు. మీ
ఇప్పుడు అనుమతిస్తారు కోర్టు పీటీ వారెంట్.
అంటే ఇది కాక ఇంకొక దాంట్లో వేసారా, లేకపోతే దీంతోనేనా?
అది ఇంకా ఇంకా జడ్జి జడ్జి గారి దగ్గరికి రాలేదు. అది
ఇది కాక ఇంకో పీటీ వారెంట్ వేసారా, దీంతో పాటే ఇప్పుడు తీసుకున్న దాన్ని?
దీంతో పాటు ఒకటే, ఈ క్రైమ్ తో పాటు ఇంకో క్రైమ్
ఒక్క కేసు ఒక్క కేసులో రిమాండ్ అయినారండి.
ఉమ్.
ఇంకో కేసులో రిమాండ్కి అడిగినారు, పీటీ రిక్వెషన్ ఇచ్చినారు.
ఉమ్.
ఇంకా మూడిట్లలో ఫైల్ చేయలేదు.
ఇప్పుడు ఐదులో ఫారినర్స్ యాక్ట్ అయితే లేదు.
లేదు.
ఎందులో కూడా లేదు, ఎందులో కూడా లేదు. ఓకే
ఇంకోటి అంటే రికార్డుల శ్రీవి శ్రీనాథ్ బాలగోపాల్
Okay, right.
సార్ ఇక్కడ చూడండి సార్.
ఓకేనా.
Thank you very much.